నమస్కారం. journalist Eranna ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ప్రజలు ఆదరించాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ప్రస్తుతం ఆదోని జిల్లా కేంద్రం కావాలన్నటువంటి ప్రజల ఆకాంక్ష ఎలా అయిందంటే, అమ్మ పెట్టదు అడుక్కోనివ్వదు అన్న చందంగా అనే సామెతల నాయకులు ఆదోని జిల్లా అంశాన్ని తప్పుదోవ పట్టించడానికే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆదోని బంద్ను 10వ తేదీ నిర్వహించినప్పుడు అయిపోయింది, ముఖ్యమంత్రి గారు జిల్లా ప్రకటిస్తున్నారు అన్నటువంటి ఒక పరిస్థితిని కలుగజేశారు. ముఖ్యమంత్రి దృష్టికి పోయింది కాబట్టి జిల్లా వస్తుందని చెప్పి కూడా ప్రజలు ఆశించారు. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి జిల్లా అంశం తనకు తెలియదని చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే తెలుగుదేశం నాయకులు అందరూ కూడా వెళ్ళి వినతి పత్రాలు ఇచ్చి మా యొక్క ఆదోని జిల్లాను చేయాలని చెప్పి కోరడం జరిగింది. దానిపైన ఉపసంఘంతో పాటు ఆదోని నియోజకవర్గం ఇన్ఛార్జి నిమ్మల రామనాయుడు కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులను పిలిపించడం జరిగింది. అయితే అనేక విషయాలు ఇప్పుడు వెలుగులోకి రావడం జరిగింది. ఒకటి, అసలు ఉపసంఘం రాకుండా చేసింది మన నాయకులేనని బయటికి వెల్లడి కావడం జరిగింది. ఉపసంఘం వచ్చి ఉంటే ప్రజలు వినతి పత్రాలు, విజ్ఞప్తి పత్రాలు లేదా ఆందోళన కార్యక్రమాన్ని కూడా వాళ్ళు నిర్వహించి ఉండేవాళ్ళు. అలాంటిది ఏమీ లేకుండా గప్చుప్గా చేసి నాయకులంతా కిమ్మనకుండా ఉన్నారు. నాయకులు లేకపోతే మరి ప్రభుత్వ అధినేతగా చంద్రబాబు నాయుడు విజయనున్న నేత అయినటువంటి ఆయనకు ఏ ఏ ప్రాంతాలు జిల్లా చేయాలి, అక్కడ భౌగోళిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, జనాభా ఎలా ఉంది, జనాభా యొక్క సంఖ్యను పట్టు కూడా జిల్లా చేయవలసి వస్తుంది, ఆ ప్రాంతం యొక్క చరిత్ర ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవన్నీ కూడా అధికారులు తెమ్మంటే చిటికలో తీసుకుని వచ్చి ముఖ్యమంత్రికి అందజేస్తారు. ఇప్పుడు జిల్లా చేయడానికి మాత్రం ఎన్నో సమస్యలను ముందుకు తెస్తున్నారు. ముఖ్యంగా మంత్రి దగ్గరకు వచ్చి కలవాలని చెప్తే 11వ తేదీ కేవలం Adoni incharge Meenakshi Naidu, BJP MLA Parthasarathy తప్ప మిగిలిన నాయకులు కూడా ఎవరూ వెళ్ళలేదని నాకు వచ్చినటువంటి సమాచారం. ఇది ఎంత దుర్మార్గమైనటువంటి చర్యో మీరే ఊహించండి. నిజం చెప్పాలంటే ఆదోనిలో ఉన్నటువంటి నాయకులకే జిల్లా చేయడం ఇష్టం లేదన్నటువంటిది స్పష్టమవుతుందని చెప్పి ఆదోని జిల్లా సమితి కన్వీనర్ నూరామద్ 2 రోజుల క్రితమే బహిరంగంగానే విమర్శించారు. అఖిలపక్ష కమిటీ వేస్తే మరి నాయకులకు నామోషో, లేకపోతే అఖిలపక్ష నాయకులుగా చెప్పుకుంటున్నటువంటి వారికి అంత స్థాయి లేదనో మా నాయకులు ఎవరు కూడా ఎమ్మెల్యేలు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ హాజరు కాకుండా పోయారు. ఇప్పుడు ఇక్కడ అఖిలపక్షం వేసినప్పుడు హెచ్చు తగ్గలు స్థాయి అనేటువంటిది పక్కన పెట్టి నిజంగా మీకు జిల్లా యొక్క ఆవశ్యకత గుర్తించి ఉంటే పాల్గొని ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేయడమే కాకుండా అఖిలపక్ష ప్రతినిధి బృందాన్ని సీఎం వరకు తీసుకుని వెళ్ళేవారు. కానీ ఎంతసేపున్నా ఈ ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం నాయకులు చేస్తున్నారు. కేవలం చుట్టం చూపుగా వచ్చి నిరాహార దీక్షలో ఏ కులం వారు అయితే ఓట్లను ప్రభావితం చేస్తారో వారు కూర్చున్న రోజు మాత్రమే వచ్చి కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, నిర్మాణం అంతా కూడా చేసి వెళ్తున్నారు. ఆ తర్వాత దీక్ష శిబిరాన్ని కన్నెత్తి కూడా చూడలేనటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రజలు గ్రహిస్తున్నారు అన్నటువంటిది నాయకులు గ్రహించాలి.
నాయకులు ఏమనుకుంటున్నారంటే ఈ ఉద్యమము, ఈ నిరాహార దీక్షలు కొద్ది రోజులు సాగుతాయి, ఆ తర్వాత ముగిసిపోతాయి, ముగించుకుంటారు, వాళ్ళే ముగించుకుంటారు అన్నటువంటి రీతిలో ఉన్నారు. కానీ ఒక్కసారి ప్రజల నుండి ఒక ఆకాంక్ష వచ్చినప్పుడు అంత త్వరగా అది చల్లారదన్నటువంటి నాయకులు గ్రహించారు. ఇవి ఎన్నికలు కాదు, అంతా ఏకమై మాట్లాడుకొని 4 రోజుల నుంచి ప్రచారం చేస్తామనో ఒక అంగీకారం కుదించుకొని ప్రచారం చేయడం కాదు. అలాగే నేను 300 ఇస్తాను, నువ్వు 300 ఇవ్వండి, లేదా నువ్వు 500 ఇస్తావు, నువ్వు 500 ఇవ్వండి అని చెప్పి విధానం కాదు ఇది. ప్రజల నుండి వచ్చినటువంటి ఆకాంక్ష ఇది మరిచిపోయి నాయకులు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైనా ఈ ఆదోని గడ్డ మీకు పేరు, ప్రతిష్టలు, సంపాదన అంతా ఇచ్చిందే కాబట్టి దాన్ని రుణం తీర్చుకోవాల్సిందిగా ప్రజలు కోరుతున్నారు. ప్రజలకు ఇప్పుడు ఒకటే ఒకటి వచ్చేసింది, ఆదోని జిల్లా అయితే తప్ప అభివృద్ధి జరగదు, ఇలాగే భూదందాలు జరుగుతాయి, ఇలాగే బెదిరింపులు వస్తుంటాయి, ఇలాగే వ్యాపారాలు చేసుకునే వాళ్ళ వ్యాపారాలు కూడా చేయనికి ఇవ్వడం లేదు, పర్సంటేజీలు చెల్లించాల్సిందే అన్నటువంటి ఒక ఆందోళనలో ప్రజలు ఉన్నారు. ఆ సమయంలో అభివృద్ధి ఎలాగో చేయలేదు కాబట్టి ఇవాళ ఆదోని జిల్లా అయితే కొంతలో కొంతైనా అభివృద్ధి అవుతుంది, అధికారులు అందుబాటులో ఉంటారు, దూరాభారం తగ్గిపోతుంది అన్నటువంటి ఆలోచన ప్రజల్లో బలంగా నాటుకుంది కాబట్టి ఈ ఉద్యమం వస్తుందని చెప్పి నాయకులు కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. ఇక మీ మాయ మాటలు, మభ్యపెట్టడం ఇవన్నీ కూడా ప్రజలు ఎవరూ నమ్మడం లేదు. నిజంగా ప్రజల నుండి వచ్చిన ఆకాంక్ష కాబట్టి ఇవాళ ఆలూరులో నిరాహార దీక్ష చేస్తున్నారు, మంత్రాలయంలో నిరాహార దీక్ష చేస్తున్నారు, ఎమ్మిగనూరులో నిరాహార దీక్ష చేస్తున్నారు. ఆదోని జిల్లా కావాలని చెప్పి అన్ని ప్రాంతాల్లో, అన్ని నియోజకవర్గాల్లో, 5 నియోజకవర్గాల్లో ఉద్యమం ఆరంభమైంది. ఈ ఉద్యమం ఎప్పుడైనా తాత్కాలికంగా అణచివేయవచ్చు, లేదా విరమించుకోవచ్చు, లేదా దీర్ఘకాలిక పోరాటానికి సంసిద్ధం కాకపోవచ్చు. కానీ ఈ సమస్య ఖచ్చితంగా ఏదో ఒక రోజు మంత్రులను, ముఖ్యమంత్రిని ఖచ్చితంగా నిలదీస్తుంది. ఇది గ్రహించాలి. నేను ఇప్పటికీ చెప్తున్నా, పోలవరం వర్సెస్ పోలవరం అన్నటువంటిది అతి చిన్న గ్రామం. అలాంటిది పోలవరాన్ని కూడా జిల్లా చేశారంటే మనం ఎక్కడ ఈ తల పెట్టుకోవాలి? అంతేకాదు, ఈ ఆదోని జిల్లా చేయాలన్నటువంటి ఉద్యమం 60 సంవత్సరాల నాటిది. రాష్ట్ర విభజన జరిగిన వెంటనే మన ఎంపీగా ఉన్నటువంటి గాదిలింగన్న గౌడు, రంగన్న గౌడు, సీతారామరెడ్డి లాంటి వాళ్ళు ఆదోని జిల్లా కావాలని అప్పుడే కోరారు. ఆనాటి నుండి కూడా ప్రజల మనసుల్లో ఉంది. ఇంకోటి కూడా ఉంది ప్రజల్లో, మనం కర్ణాటకలో ఉంటే ఈ పాటికి ఆదోని జిల్లా కేంద్రమై ఉండేది కదా అని చెప్పి బాధ కూడా ఆదోని ప్రజల్లో ఉంది. ఇదేం గ్రహించటం లేదు. బంద్ అన్న రోజు మాత్రమే హడావిడి చేశారు, అమరావతి వరకు వెళ్ళిందని చెప్పారు. మళ్ళీ ఎక్కడున్నామంటే అయ్యేలేదు పోయేలేదు వీరభద్రప్ప, నా అర్ధ రూపాయి నాకు ఇవ్వప్ప అన్న రీతిలో మళ్ళీ అక్కడే ఉన్నాం మనము. ముఖ్యమంత్రి గారు కూడా ఒకసారి ఆలోచించాలి. మన రాష్ట్ర విభజన జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రం 10 జిల్లాలతో చంద్రశేఖరరావు ఆగమేఘాల మీద 33 జిల్లాలుగా మార్చారు. అంటే ఆయనకు పరిపాలనా వ్యవహారం తెలుసు కాబట్టి మార్చడం జరిగింది. ఎందుకంటే కర్ణాటక, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర ప్రాంతాల్లో తాలూకా స్థాయి ఉన్నటువంటి యాదగిరి లాంటి చిన్న పట్టణాలను కూడా జిల్లాలు చేశారు. ఎప్పుడైతే జిల్లాలో ఒక యూనిట్గా వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం నుండి వస్తున్నటువంటి నిధులు ఒక జిల్లా యూనిట్కి వస్తాయి. ఆ విధంగా జిల్లాలు ఎక్కువైనప్పుడు మనం కేంద్రంతో కూడా నిధులను ఎక్కువ రాబట్టుకునే అవకాశం ఉంటుంది, అభివృద్ధి అవుతుందన్న ఉద్దేశంతోనే తెలంగాణలో ప్రజల నుంచి ఆకాంక్ష లేకపోయినప్పటికీ కూడా 10 జిల్లాలను 33 జిల్లాలు చేశారు. ఆయనను అనుసరించి వైకాపా నాయకుడు ఆంధ్ర రాష్ట్రంలో 13 ఉన్న జిల్లాలను ఆయన ఒక విధానాన్ని తీసుకుని 13 జిల్లాలను 25 జిల్లాలుగా చేశారు. వాస్తవానికి ఆయన పార్లమెంటు స్థానాలన్నింటినీ జిల్లా చేస్తూ ప్రత్యేకంగా అదనంగా ఒక జిల్లా చేయడం జరిగింది. మళ్ళీ 161 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఆదోని జిల్లా చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి మనసు ఒప్పకపోవడం చాలా దారుణమని చెప్పి నేను ప్రభుత్వ దృష్టికి తీసుకుని వస్తున్నాను. ముఖ్యమంత్రి జిల్లాలో విభజన చేస్తామని చెప్పినప్పుడు అనేక ప్రాంతాలను జిల్లా చేస్తున్నట్లు అనధికారికంగా వార్తలు వచ్చాయి. అందులో ఆదోని కూడా ఒకటి ఉంది. ఆ తర్వాత ఎమ్మెల్యే పార్థసారథి జిల్లా ఆవశ్యకతను ప్రభుత్వం గుర్తించేలా జీరో అవర్లో కూడా మాట్లాడడం జరిగింది. జిల్లా వస్తుందని చెప్పి అందరూ భావించారు. అప్పటికే ఒక్కసారి ఉద్యమం చేసి విద్యార్థులు 15 రోజుల్లో ముగించారు కాబట్టి అంత పెద్ద ఎత్తున ప్రభుత్వ దృష్టికి రాలేదు. ఇప్పుడు వచ్చింది కాబట్టి వస్తుందన్న ఆశతో 11వ తేదీ ముఖ్యమంత్రి ఒకరు ప్రకటన చేస్తారని ఎదురు చూశారు. ముఖ్యమంత్రి 3 జిల్లాలను మాత్రమే చేస్తూ ప్రకటన చేయడంతో ఆదోని ప్రజలు బగ్గుమంటున్నారు. ఆదోని ప్రజలే కాదు, ఈరోజు ఎమ్మిగనూరు, ఆలూరు, మంత్రాలయం, పత్తికొండ ప్రాంతాల్లో కూడా ప్రజలు ఆందోళనకు సిద్ధమై నిరాహార దీక్షలు చేస్తున్నారు.
కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి కళ్ళు తెరాల్సిన అవసరం ఉంది. మధ్యలో ఒక సన్నాయి నొక్కడం చెప్పి పేపర్లో లీకేజ్ ఇచ్చారు. ఏంటంటే జనగణన జనవరి నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి న్యాయపరమైనటువంటి చిక్కులు ఏమైనా వస్తాయని చెప్పారు. కానీ జనగణన 2026 ఏప్రిల్ నుంచి ప్రారంభమవుతుందని ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి ఆ న్యాయ చిక్కు, ఆ న్యాయ వ్యవస్థ చిక్కు కూడా విడిపోయింది. ప్రజలు ఇది గ్రహించాలి. కాబట్టి వెంటనే ఆదోనిని జిల్లాగా ప్రకటించడానికి ఎలాంటి అడ్డంకులు లేవు అని చెప్పి నేను గౌరవనీయ ముఖ్యమంత్రికి వినతి చేస్తున్నాను. మోహన్ రెడ్డి కుమారుడు జయనాగేశ్వరరెడ్డి కేవలం బుట్టారాయనక ఆదోని జిల్లాకు అనుకూలంగా ఉంది కాబట్టి ఆయన ఎమ్మిగనూరు జిల్లా కావాలని కోరుతున్నాడే తప్ప ఎమ్మిగనూరు జిల్లా కావడానికి కావాల్సినటువంటి పరిస్థితులు, అంశాలు ఏమీ లేవు అని చెప్పి ప్రభుత్వానికి తెలుసు, ప్రజలకు తెలుసు. అందువల్లనే రాజకీయాలకు అతీతంగా ఎమ్మిగనూరులో ఇవాళ దీక్షలు చేస్తున్నారనేటువంటిది ఈ కూటమి ప్రభుత్వం గ్రహించాలి. మన అభినవ చెగువేరే పవన్ కళ్యాణ్ ఎన్నికలకు ముందు ప్రజల సమస్యలను పరిష్కరిస్తాను, ప్రజల వెంట ఉంటాను, ప్రజల యొక్క నిర్ణయాన్నే నేను ప్రస్తావిస్తాను, మాట్లాడతాను, ప్రశ్నిస్తానని చెప్పారు. మరి ఈరోజు ఆదోని జిల్లా కావాలన్నటువంటి ప్రజా ఉద్యమం ఆయనకు కనిపించటం లేదా అన్నటువంటిది ఆయన మనసుకి వదిలేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఆదోని జనసేన నాయకులు ఒక ఇద్దరు లేదా ముగ్గురు అఖిలపక్ష సమావేశానికి వస్తారు. మరి మల్లప్ప గారు కనీసం ఆయనైనా సరే కొంతమంది నాయకులను తీసుకొని వెళ్ళి పవన్ కళ్యాణ్ దృష్టికి ఎందుకు తీసుకొని రాలేకపోతున్నారంటే ఆయనకు కూడా ఇష్టం లేదా జిల్లా అన్నటువంటిది ఆయన చర్యలే మనకు కనిపిస్తున్నాయి. అప్పుడప్పుడు దీక్ష దగ్గరకు వచ్చి ప్రసంగించటం, వెళ్ళడం జరుగుతుంది. అంతకు మినహా వీరంతా రాజకీయ నాయకులు ఏమి చేయడం లేదు. జేఏసీ ఇచ్చినటువంటి పిలుపులే తప్ప ఉద్యమానికి వచ్చి ముందుండి నడిపించి రోజు ఒక ఊరేగింపు, ఆందోళనలు చేయడానికి బోల్డెంతమంది నాయకులు వారు ఉన్నారు. పటిష్టమైనటువంటి పార్టీ సంస్థాగతం ఉంది. మరి అన్ని పార్టీలు ఎందుకు చేయటం లేదు? వామపక్ష పార్టీలో అన్ని పార్టీలు వస్తున్నా పెద్దన్నయ్యగా తనకు తాను భావిస్తున్నటువంటి వామపక్ష పార్టీ పెద్దన్న సిపిఎం పార్టీ నాయకులకు జిల్లా కావాల్సినటువంటి అవసరం లేదేమో. వారు కూడా ఉద్యమం పట్ల కనీసం ప్రకటన కూడా, మద్దతుగా ప్రకటన కూడా చేయలేనటువంటి విధానం చాలా ఆక్షేపణీయమైనటువంటి అంశమని ప్రజలు భావిస్తున్నారు. జిల్లా ఉద్యమం ప్రజా ఉద్యమం, ఇది ప్రజల నుంచి ఉద్భవించింది. ప్రజల నుండి పార్టీలు దూరమైతే ప్రజల మధ్య చిచ్చు పెట్టే పార్టీలు బలపడతాయన్నటువంటిది వామపక్ష పార్టీ నాయకులు గ్రహించాలి. అందుకు కేరళలో జరిగినటువంటి ఎన్నికల్లో రాజధానిలో లెఫ్ట్ వింగ్ ఓడిపోవడమే ఇందుకు చక్కటి ఉదాహరణ. కాబట్టి జిల్లా ఉద్యమానికి వామపక్ష పార్టీలన్నీ ఏకమై వారు కూడా ఈ జిల్లా ఉద్యమాన్ని లీడ్ తీసుకునే స్థితిలోకి వచ్చి ఉద్యమాన్ని నడిపించాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రజలు భావిస్తున్నారు.
ఏం ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో చంద్రశేఖరరావు కొన్ని జిల్లాలను మాత్రం ప్రకటించినప్పుడు అక్కడ అనేక జిల్లాలు కావాలని అక్కడ ఉన్నటువంటి నాయకుల సారథ్యంలోనే ఉద్యమం ఉద్భవించింది. ఉదాహరణ గద్వాల్. గద్వాల్ను మొదటిగా జిల్లా ప్రకటించలేదు. అక్కడ ఉన్నటువంటి నాయకులంతా కూడా రాజకీయ పార్టీల నాయకుల ఆధ్వర్యంలో ఉద్యమం చేయడంతో చంద్రశేఖరరావు గద్వాలను జిల్లా ప్రకటించారు. కేవలం వాహనంలో 15 నిమిషాల్లో గద్వాల బయట నుంచి లోపలికి వెళ్ళొచ్చు, లోపల నుంచి బయటికి రావచ్చు. అలాంటి అతి చిన్న పట్టణమైనటువంటి గద్వాలను కూడా జిల్లా చేశారన్న ఆవేదన, యాదగిరి లాంటి చిన్న ప్రాంతాన్ని జిల్లా చేశారన్నటువంటి బాధ ఆదోని ప్రజల్లో నిగూఢంగా గూడు కట్టుకుంది. అందువల్లనే ఉద్యమం ముందుకు వచ్చిందని గ్రహించాలి. చాలామంది మెడికల్ కాలేజీ వద్దా అంటున్నారు. జిల్లా కేంద్రం చేసినప్పుడు ప్రభుత్వం ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఖచ్చితంగా నిర్మించాల్సిన అవసరము ఉంది. అది ప్రభుత్వం యొక్క విధి. కాబట్టి ఇప్పుడు ఎలాగో మన కాలేజీ 60% మెడికల్ కాలేజ్ అయింది కాబట్టి జిల్లా అయితే జిల్లాతో పాటు అన్ని ప్రభుత్వ కార్యాలయాలు మెడికల్ కాలేజీతో సహా వస్తుందని చెప్పి నేను స్పష్టం చేశాను, స్పష్టం చేస్తున్నాను. కాబట్టి పక్కదారులు పట్టకుండా మన జిల్లా చేసేంత వరకు నాయకులు కూడా భేషజాలు వదిలిపెట్టి వారే ఉద్యమాన్ని చేతిలోకి తీసుకొని అందరినీ కలుపుకొని ఉద్యమించకపోతే ప్రజల్లో వారికి ఒక పని చేయని వారుగా ముద్రపడి మిగిలిపోతారని చెప్పి నేను నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు Telugu Veeranna, senior journalist. 9440293294. ఏమైనా సమాచారం ఉంటే ప్రజలు అందించాల్సిందిగా కోరుతున్నాను. సదా మీ ఈరన్న.